హానెస్ట్గా అందరం ఫుల్ టీమ్ అందరం పాజిటివ్గా నమ్మి ఒకే సింక్లో పనిచేస్తే చిన్న రిజల్ట్ ఎలా ఉంటుందో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ నాకు. And thank you everyone for making Srimanthudu such a big hit. Big hit కంటే ఇంత అప్రిషియేషన్ రావటం చాలా హ్యాపీగా ఉంది. హీరో గారు అన్నట్టు వన్ వీక్ నుంచి పడుకోవట్లేదు, బట్ ఈవెన్ దో అయినా చాలా హ్యాపీగా ఉంది, ప్లెజెంట్గా ఉన్నాం. But thank you once again for making Srimanthudu such a stupendous hit. Thank you. అంటే సైక్లింగ్ సార్, అంటే ఫస్ట్ నుంచి చాలా అంటే చిన్నగా అనుకున్నాను, అంటే ఎంత రీచ్ వెళ్తా అనుకోలేదు కానీ బట్ అంటే క్యారెక్టర్ ఎక్కడో హర్ష క్యారెక్టర్ బాగా నమ్మాను నేను సినిమాలో. చాలా స్ట్రైకింగ్గా ఉంటుందండి, చాలా సింపుల్ క్యారెక్టర్. అంటే ఒక బిలియనీర్ కంప్లీట్ కాంట్రాస్ట్లో ఉండాలి, అంటే అంత సింపుల్గా ఉండాలి అనేది అనుకున్నాను నేను. సో అంటే ఊరు వెళ్తున్నప్పుడు ఎలా వెళ్తారంటే చిన్న సైకిల్ వేసుకుని వెళ్తారు. నేను మా ఊరు వెళ్తున్నప్పుడు చూశాను చాలామంది సైకిల్ వేసుకుని వచ్చి బస్ స్టాండ్కి వచ్చి బస్సు పైన సైకిల్ వేసుకుని వెళ్తారు, మళ్ళీ అక్కడ బస్సు దింపుకొని మళ్ళీ ఊళ్ళోకి వెళ్తారు. చాలా రియలిస్టిక్ అనిపించింది నాకు అది. సో ఇంత సింపుల్గా ఉండే హర్ష అలాగే వెళ్తాడు అనిపించింది. సో అది చాలా చిన్న ఐడియా అనుకున్నాను తప్ప, బట్ అది ఆయన ఎక్కటం వలన సైకిల్, ఆయన క్యారీ చేయటం వలన అది ఇంకా అంత పెద్ద రీచ్ అయ్యింది. Thank you sir for making cycle such beautiful.
We all wanted the publicity అంటే ఒక పెద్ద క్యాంపెయిన్ లాంచ్ చేద్దామని ఉండిందండి టీం అందరికీ. But we made sure that మా సినిమాలో కంటెంట్ ఏముందో దాన్నే ప్రమోట్ చేద్దాం అనే ఆ ఒక కాన్షియస్ డెసిషన్ అందరం తీసుకున్నాం. అందుకే ఫస్ట్ టీజర్ దగ్గర నుంచి థియేట్రికల్ ట్రైలర్, తర్వాత ఆడియోలో వచ్చిన ట్రైలర్స్ కానీ అన్నీ మా సినిమా కంటెంట్నే మేము ప్రమోట్ చేసాం మా ఇంటర్వ్యూస్లో కానీ. So your audience first day first show చూసినప్పుడు అండి, they knew what they were seeing, and in that aspect we are very very successful అండి. We are very happy with the way we promoted the film. దాని గురించి మేము ఆలోచించలేదండి. ఇంకా నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది cinema, but right now we are enjoying the success. Let us enjoy the success. Release ముందు టెన్షన్తో వారం పడుకోలే, ఇప్పుడు హ్యాపీనెస్తో పడుకోవట్లే, ఇప్పుడు మీ క్వశ్చన్తో ఇంకో వారం పడుకోను. అంటే ఆ ఎమోషనల్ సీన్లు చేసేటప్పుడు అండి straight from the heart perform చేశాను నేను. ఎందుకంటే ఆ కథలో ఉంది, ఆ సీన్ ఉంది, ఆ ఎమోషన్ ఉంది, ఆ డైలాగ్స్లో ఉంది, అది మనం ఫీల్ అవుతాం డెఫినెట్గా. బట్ ప్రీ క్లైమాక్స్ సీన్లో నాకు ఇంకా గుర్తుంది, నేను చేసేటప్పుడు జగపతి బాబు గారి సజెషన్లో కెమెరా ఉంది. సో ఆయన నన్ను చూస్తున్నాడు, నేను చెప్తున్నాను డైలాగ్. అంత డైలాగ్ అయిపోయినాక డైరెక్టర్ గారు చాలా బాగుంది, ఓకే కట్ అన్నారు. కట్ నాకు నేను సార్ ఇంకా చూస్తే ఆయన కళ్ళంట నీళ్ళు ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైందండి, అంటే it is working. తర్వాత కెమెరా అసిస్టెంట్ ఉన్నాడు, కెమెరా అసిస్టెంట్ అతని కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి. అంటే ఇవన్నీ సో ఒక మంచి విషయాలండి. So we knew that okay, సినిమాలో ఈ సీన్లో ఒక ఎమోషనల్ కంటెంట్ చాలా బాగుంది, అందరం చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. నా హోంవర్క్ అల్లా ఒకటేనండి, డైరెక్టర్తో ఇంటరాక్ట్ అవుతాం. ఆయనతో ఎంత ఇంటరాక్ట్ అయితే నాకు అంత మంచిది. So that's the only homework I do. I believe in spontaneity. So homework నేను ఎప్పుడు చేయలేదండి ఇంతవరకు నా కెరీర్లో.
అంటే అది ఒక జెన్యున్ క్యారెక్టరైజేషన్ అండి. ఒక జెన్యున్ ఫిల్మ్ చేస్తున్నామనే చేసాం మేమందరం, ఒక మంచి సినిమా చేద్దామనే చేసాం. మహేష్ బాబు ఒక స్టారు, ఈ హిస్ట్రియానిక్స్ ఇలా పెట్టాలి, మహేష్ బాబు ఇలా చెయ్యాలి అని మేము అనుకోలే. హర్ష ఎలా ఉంటాడు సినిమాలో అలానే మేము అనుకున్నాం. There is always box office potential అండి. తెలుగు సినిమాలో తెలుగు సినిమా ఆడియన్స్ చూసినట్టు సినిమాలు నాకు తెలిసి ఎవరు చూడరు. I mean, they love cinema. That's the greatness of the Telugu film industry. So if you make good films, sky is the limit.
First success enjoy చేస్తానండి. అంటే హానెస్ట్గా కథ చెప్పాము, ఎక్కడో ఒక భయం కూడా ఉంటుంది. ఎగ్జామ్ కష్టపడి బాగా రాసామన్నప్పుడు వచ్చిన భయం ఉంటుంది. ఇప్పుడే ఆ భయం పోయింది, సరే బాగా రాసినందుకు రిజల్ట్ కూడా వచ్చిందని. డెఫినెట్గా ఒక 1 or 2 weeks అయిన తర్వాత ప్రతి సినిమాలోంచి అందరూ మళ్ళీ ఎవాల్వ్ అవ్వాలి. ఫ్లాలెస్గా ఏ సినిమా తీయలేం, ఎక్కడో మనకు అనిపిస్తాయి.
నేను ఫ్లాలెస్ కథ రాశాను అని చెప్పుకోవటం కొంచెం ఒకలాగా ఉంటుందేమో అని చెప్పట్లేదండి. In my entire career, to be honest with you, Srimanthudu is the most flawless script I came across, because the entire logics కానీ the narrative కానీ అంత క్లారిటీగా ఒక డైరెక్టర్ నరేట్ చేయలేదు. శివ గారు షూటింగ్ అప్పుడు చాలా గొప్ప మాట అన్నారండి ఆయన. చాలా బాగుందండి కథ, కరెక్ట్గా ఫాలో అవుతుంది కదా మీరు ట్రస్ట్ చూసినప్పుడు. అంతే అండి, డైరెక్షన్ అంటే కథ చెప్పడమే కదా సార్ అన్నారు. అది ఒక గొప్ప మాట అండి అది. అంటే that's what direction is, story telling. And I think Srimanthudu is flawless in that aspect.